హలో, ఇవాళ భోగి అంటమ్మా. భోగి అయితే ఏదో కూర గుమ్మడికాయ వండుకోవాలంట, పులుసు పెట్టుకోవాలంట. ఇవి కూడా రేట్లు పెరిగిపోయి కూర గుమ్మడికాయ సగం తెచ్చాడు మా అబ్బాయి. ఈ భోగి రోజున గుమ్మడికాయ వండుకోవాలంట, పులుసు పెట్టుకోవాలంట. చెక్కు తెస్తున్నా, శుభ్రంగా చెక్కు తెస్తున్నా. ఇదిగో చూడండి, చెక్కు తీసేసి ఈ గుత్తంగా పులుసు పెడతా చూడండి అమ్మా. ముక్కలు తోలు తీసేసి అలాగా ముక్కలు వండుతాను, పులుసు పెడతా చూడండి అమ్మా. అందరూ వండుకోండి అమ్మా. గుమ్మడికాయ వండుకోవాలంటగా భోగి రోజున, అది అంచుకునే వండుతున్నా. నేను మీ సత్యం బాబాయిని. ఇవాళ భోగి కాదు, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ అమ్మా. నా వీడియో చూసిన అందరూ శుభాకాంక్షలు, శుభ్రంగా చూడండి అమ్మ. ఇవాళ భోగి, ఆ గుమ్మడికాయ వండాలంట, కూర గుమ్మడికాయ. అందుకని కూర గుమ్మడికాయ వండుతున్నాయి వాళ్ళు తెచ్చి. మా వాడు తెచ్చాడు. కూర గుమ్మడికాయ కూడా రేటుగా ఉన్నాయంటమ్మా. దీన్ని ఎట్ట వండుతాను ఏంటో, పులుసు పెడతాను, ఎట్ట వండుతాను నేను చూడండి. చక్కగా వండుతా. ఇదిగో 2 టమాటాలు, 3 టమాటాలు, ఉల్లిపాయ నేను చీలుకోయానమ్మా. గుమ్మడికాయ కడుక్కుని పెట్టుకున్నా, అన్ని పొయ్యి మీద పెట్టుకున్నా, అన్ని మొత్తం వేస్తా చూడండి అమ్మా. ఎట్ట వేస్తాను. నూనె పెట్టాను, మాడిపోతుంది. అదే నన్ను ఏ గిన్నె ఆ గిన్నె అయితే జమ్మరిస్తాను నేను. అమ్మా ఉల్లిపాయ వాటిని చక్కగా వేగిపోయిందమ్మా, చూసారా? మీరు ఎట్ట వేగిపోయింది చూసుకోండి. బాగా చాలా బాగుంది. ఈ వండే తీరుంటమ్మా. ఈ గుమ్మడికాయ కొద్దిగా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేస్తా, కొద్దిగా ఏంటంటే పులుసు కాదు, కొద్దిగా వేద్దాం ఇంకా కూతంత. అది వండే తీరు అంటే బెల్లం వేసి ఉంటేనమ్మా దీని మజా ఉంటుందే. ఆహా ఏముంటుంది. పసుపు ఇంటికి కాదు, పసుపు ఎక్కువ ఉన్నాయి అమ్మా. చూసారమ్మా ఎట్లా ఎగిపోయిందా, చక్కగా ఎగిపోయింది. గల్లుప్పు వేస్తున్నా, గల్లుప్పు వేయండి అమ్మా. కారం దానిలో ఏంటంటే పచ్చిమిరపకాయలు కోసే కాదు మంట ఉంటుంది ఏమ్మా, ఆ మాత్రం సరిపోతుంది. ఏం లేదు, గుడ్డు బాగా వస్తుంది. ఇంకొక ఆయన పోయా. హైదరాబాద్ నుంచి వచ్చాడు, అంత క్రితం ఒకటి పెట్టా. మళ్ళీ వచ్చాడు పండక్కి. మా పెళ్ళాం కోరితే నా పండక్కి ఇక్కడ 2 రోజులు ఇక్కడే ఉంటాడు. వీటితో వండిస్తున్నా. ఎందుకు నేను ఫారాన్ని ఎవరు వచ్చినా ఏదో చేసిస్తా. చూడండి, అదిగో చక్కగా మగ్గిపోయింది. గుమ్మడికాయ ముక్కలు వేసి, గుమ్మడికాయ ముక్కలు వేసి అదే మగ్గుతుంది. వేసి అన్ని మొత్తం వేసి చేప తిప్పి తిప్పి. అమ్మ ఏమంటుంది అయ్యా?
అరిసెలు వండింది.
అట్లా.
అరిసెలు వండింది, ఇంకా పకోడీ వండింది. ఇంకా ఈరోజు వండుతున్నారు కొన్ని.
ఇంకేంటి కబుర్లు? వాటర్ బాగా సాగుతుందా? పెద్ద వాటలు అమ్మా, బిజినెస్ అమ్మా, హైదరాబాద్లో పెట్టారా? పెద్ద వాటలు ఐదారు చేతి కింద ఉంటారు. చాలా పాపం వాళ్ళ అమ్మగారు తాడు అవి ఉంగరాలు కాదు ఏది కాదు అక్కడ చేపించుకొచ్చారు మొన్న. ఏది సంక్రాంతి గిఫ్ట్గా వాళ్ళ అమ్మకి 6 కాసులు తాడు చేపించుకొచ్చారమ్మా. సంపాదన బాగానే ఉంటుంది, పర్వాలే. కానీ వాళ్ళ అమ్మ చూస్తుంది, పెళ్లి చేద్దామని చూస్తుంది, మంచి సంబంధం ఉందో అని చూడమంటుంది. మంచి పనులు చేద్దామని చూస్తున్నా. అది వ్యాపారం మట్టుకు బాగుంది. అది చేతులు ఎప్పుడు 7-8 మంది ఉంటారమ్మా. పెద్ద హోటల్, మణికంఠ హోటల్ అన్నీ హైదరాబాద్లో పెద్ద హోటల్ అన్నమాట. చాలా బాగుంది. ఎంత మొక్క మగ్గినాక అప్పుడు చింతపండు పిసికిపోయాలి. ఇది గట్టిగా అడుగు, ఇదిగో అది అట్ట పోయి చాలా మగ్గనే చాలా ఆ మాత్రం చాలా మూత పెట్టి చక్కగా మగ్గింది. ఆ మగ్గినాక అప్పుడు చింతపండు ఊరినాకమ్మా చింతపండు పిసికి అది బెల్లం ముక్కేసి పొడి, ఈ పొడి కూడా ఉంది, ఏది జీలకర్ర పొడి, మెంతి పొడి కూడా. పులుసులో మెంతి పొడి కంపల్సరీగా వేయాలి. పులుసులో మెంతి పొడి, బెల్లం ముక్క, జీలకర్ర పొడి కంపల్సరీగా వేయాలమ్మా. బెల్లం ముక్క అయితే బాగా టేస్ట్ అమ్మా. పులుసు తీస్తున్నాక అన్నీ మొత్తం చూపిస్తాను చూడండి అమ్మా. ఇంతో మూత పెట్టేస్తాను చూడండి. ఇంతలో ఇది పులుపులో చేస్తున్నా టిఫిన్, పిల్లలకి టిఫిన్ కింద పులుపులో చేసేస్తే ఒక పని అయిపోతుంది. పండగ కాదమ్మా, కొద్దిగా హడావిడిగా ఉంటుంది నాకు. అన్నీ అందిస్తుంటే నీ హోటల్లో వేస్తావు కదా, నీ స్టైల్లో పులుసు చేసి చూద్దాం, ఎట్లా వేస్తావు ఏంటో.
వేద్దాం సార్.
ఆయిల్ కాగని.
కాదు, మంట పెట్టాను. ఈ టైంలో ఎట్ట వేస్తాను చూస్తా. ఊళ్ళో పెట్టా కదా, చక్కగా కొత్త కొత్త తక్కువ ఉడకను. హైదరాబాద్ అమ్మ వచ్చింది కాదు, మా అంటే మా మరదలు ఇక్కడే బందర్ దగ్గర మా మరదలదే. అక్కడికి వచ్చాడు. నాకు మావయ్య తింటాడు అంటే పట్టుకెళ్ళ అని మా మరదలు పంపించిందమ్మా చెక్కలు. ఇదిగో అరిసెలు అరిసెలు మా మామయ్య ఇష్టం అని పంపిస్తుంది. అంటే మా మేనగోళ్ళే, మా అక్కయ్య గారి అమ్మాయే మేనగోళ్ళ, వాళ్ళ అక్కయ్య నేను చేసుకున్నానమ్మా. అది నాకు మా మరదల కొడుకు పెట్టాడు. ఇదిగో నా వండాను చూడమ్మా, ఈ నేను మన చెక్కలో చక్క గోవలో వేసి వండాను చూడు, చేసి చూడు ఎట్లా ఉండో చేసి చూడు. వండావు మీ పిల్లలు తింటారని. ఇది బాగుంటాయిలే, నిల్వ ఉండా కూడా బాగుంటాయి. దీంట్లో అల్లం కొత్తిమీర అన్నీ మొత్తం వేసి చక్కగా వండా గోవలో. చూడు, చేసి చూడు.
బాగున్నాయి కదా అన్న.
మరి ఏంటి అది పిల్లలు ఇవాళ పునుకులు వండుతానమ్మా. రేపు పొద్దున్న గాజులు, రేపు గాజులు కాదు, భోగి ముక్కాను రోజులు గాజులు వండుతా. గాజులు కోడి మాసం ఏమ్మా పండగ 3 రోజులు మంచి అడవిడిగా దూకిడే ఏం లేదు, కాపే పని లేదు, ఎంతైనా సరే మంచి అడవిడిగా చేసేస్తాను. సో ఇవాళ గుమ్మడికాయ కూర వండేస్తున్నా, చికెన్ కింద పునుకులు వేసేస్తా. అది అమ్మా. అమ్మ నా ఈడ చూడండి అమ్మా, చూసి కాస్త లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా నుండి పెట్టండి అమ్మా. ఇది పునుకులు వేస్తా. ఇక పునుకులు మా మరదలు కొడుకుతో వేపిస్తున్నా. ఆయన హైదరాబాద్లో వాసన చేతి తిట్టి తిట్టి అంటాడు, మనకు అంత కుదరదు. అందుకని మా మరదలు కొడుకుతో వేపిస్తున్నా.
ఆయిల్ కాగినాక వెళ్తుంది.
అమ్మా ముక్క మనకు చక్క ఉడికిపోయిందమ్మా, చూసారా? చక్క ఉడికిపోయింది. అబ్బా చాలా బాగుంటుందమ్మా, చక్క ఉడికింది. వేసేసి ఇప్పుడు చింతపండు పులుసు పోస్తాను. అబ్బా ఎట్లా ఉండాలంటే అట్లా వస్తుంది. చింతపండు నేను పిసుకుని అట్టు పెట్టాను, చింతపండు పోస్తాను.
అంత సరిపోవట్లేదు కదా మనకి.
చాలా మంట చిన్న పొయ్య. చక్క చింతపండు పిసికిపోయిందమ్మా శుభ్రంగా. చింతపండు రేటు ఉందో శుభ్రంగా 2 మాట పిసుకండి. ఓ మాట కడిగేసి ఇసుక ఉంటుంది, ఓ మాట కడిగి చక్క పిసికి. ఆహా అబ్బా చాలా బాగుంటుందమ్మా. వేసేసి కొత్తిమీర దీన్ని అమ్మా చక్క పులుసు వేసాను, చక్కగా ఉడుకుతుందమ్మా. చూసారా? ఆహా అబ్బా ఎలా ఎట్లా వస్తుందని చెప్పనమ్మా. దీంట్లో కొద్దిగా ఎక్కువ వేయండమ్మా, కొద్దిగా ఆవు పిండి అంటే కొంచెం ఇదిగా ఉంటుంది ఆవు పిండి. నెక్స్ట్ మెంతిపిండి, మెంతిపిండి కూడా ఓకే వద్దమ్మా, తక్కువే మెంతిపిండి. పులుసు కూర కాదు, కంపల్సరీ మెంతిపిండి ఉండాలి పులుసు కూరగా అది. ఆహా నెక్స్ట్ తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే ఆహా.
వదినా, ఈ పొంగుతుంది ఇది పాలు.
తర్వాత బెల్లమమ్మ, తీపి తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకొని, తీపి తిన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. బెల్లం ముక్కేస్తాను, బెల్లం ముక్కేస్తాను, దీని టేస్ట్ బాగుంటుంది అనమాట. అది బెల్లం ముక్కేస్తాను బాగుంటుంది అమ్మ. అది తీపి తిన్న వాళ్ళకి ఎక్కువ వేసుకోండి, తీపి తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. అది నేను తక్కువే వేసాను అంతే. ఇక మూత పెట్టేస్తాను, చక్కగా అన్నీ మొత్తం సరిపోతాయి. అబ్బా అన్నీ పరుత్వంగా చక్కగా సరిపోయినాయి అమ్మ, చాలా బాగున్నాయి. మూత పెట్టేస్తున్నాయి ఇక చక్కగా ఎగిరితే యమాగా ఉంటుంది అమ్మా. చక్కగా అమ్మ గుమ్మడికాయ కూర చక్కగా ఉడికిపోయిందమ్మా, చూడండి. ఆహా చూసా అన్ని చక్కగా గుత్తంగా చూడు. అబ్బా చక్క ఉడికిపోయిందమ్మా, వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది. కొత్తిమీర అన్నీ మొత్తం వేసాం కదా, గుమ్మ గుమ్మలు అయిపోతుంది. బెల్లం కూడా అన్నీ మొత్తం వేసాం, పునుగులు వేసా, పునుగులన్నీ తినేసామమ్మా, శుభ్రంగా టిఫిన్ తినేసాం. మా కోళ్ళ నేను సగ్గుబియ్యం కాసింది, సగ్గుబియ్యం తలా గాజులు తాగేసాం. శుభ్రంగా హ్యాపీగా ఉన్నాం భోగి రోజునమ్మా శుభ్రంగా. ఇక మంచిగా ఇక కోడి పందాలకి వాళ్ళకి వెళ్తా అంటున్నారు పిల్లలు, వెళ్తా అన్నారు. సరే అని ఇక వెళ్ళమన్నా నేను టిఫిన్లు అవి పెట్టేసి వెళ్ళమన్నా. అమ్మ మీరు కూడా శుభ్రంగా చూసి పండగ పూట హ్యాపీగా చేసుకుని లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మ. అమ్మ కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, మర్చిపోమాకండి అమ్మ. అమ్మ thank you, thank you, thank you.